Tirupati నగరపాలక సంస్థ కార్యాలయంలో సోమవారం నిర్వహించిన డయల్ your commissioner ప్రజా ఫిర్యాదుల పరిష్కార వేదికకు 50 వినతులు వచ్చాయని Tirupati నగరపాలక సంస్థ కమిషనర్ ఎన్.మౌర్య తెలియజేశారు. సోమవారం Tirupati నగరపాలక సంస్థ కార్యాలయంలో డయల్ your commissioner ప్రజా ఫిర్యాదుల పరిష్కార వేదిక కార్యక్రమం నిర్వహించారు. ఫోన్ ద్వారా 10 మంది తమ సమస్యలు తెలుపగా 40 మంది నేరుగా వచ్చి వినతులు సమర్పించారు. Deputy mayor RC Munikrishna, corporator Kudithi Subrahmanyam, మాజీ ఎమ్మెల్యే సుగుణమ్మ వార్డులు ప్రజలు ఎదుర్కొంటున్న సమస్యలు పరిష్కరించాలని కమిషనర్కు వినతిపత్రం అందజేశారు. ఈ సందర్భంగా కమిషనర్ మాట్లాడుతూ చేపల మార్కెట్ వద్ద వ్యర్థాలు కాలువల్లో వేయడం వల్ల దుర్గంధం వస్తోందని పరిష్కరించాలని, ఫుట్ ఓవర్ బ్రిడ్జి పనులు ప్రారంభించాలని కార్పొరేటర్ ఎస్కే బాబు కోరారు. తొండమాన్ చక్రవర్తి మార్గంలో కాలువలు లేనందున మురుగునీరు ఇళ్లలోకి వస్తోందని పరిష్కరించాలని, పసుపర్తి సూపర్ మార్కెట్ వద్ద బోరు మరమ్మతులు చేయాలని, యూడీఎస్ సమస్యలు పరిష్కరించాలని, నగరపాలక సంస్థ అవుట్సోర్సింగ్ విభాగంలో పనిచేస్తున్న తన భర్త మృతి చెందాడని తనకు జీవనోపాధి కల్పించాలని, టీడీఆర్ బాండ్లు ఇప్పించాలని, ఇంటిపైన వాలిన చెట్టును తొలగించాలని, నీటి కుళాయి పన్ను ఎక్కువ వస్తోంది సరిచేయాలని, సంజీవయ్య నగర్లో రాకపోకల కోసం ఉన్న దారి ఆక్రమించారని సరిచేయాలని, అన్నమయ్య నగర్, గోవిందనగర్ వద్ద ఆలయ నిర్మాణం పేరుతో అక్రమంగా నిర్మాణాలు చేస్తున్నారు అడ్డుకోవాలని కోరారని తెలిపారు. ఆయా విభాగాల అధికారులు వెంటనే చర్యలు చేపట్టాలని ఆదేశించామని కమిషనర్ తెలిపారు. ఈ కార్యక్రమంలో అదనపు commissioner Charan Tej Reddy, deputy commissioner Ramaraiah, superintending engineer Shyam Sundar, municipal engineer Tulasikumar, Gomathi, health officer doctor U Anvesh, revenue అధికారులు సేతుమాధవ్, రవి, డిఈలు, ఏసీపీలు తదితరులు ఉన్నారు.